సిరి సంపదల సిరిచందన మొక్కలు Sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
చిన్నపిల్లలు దేవుడితో సమానం అంటారు. కానీ కొంతమంది మృగాల కళ్ళు పసిపిల్లలపై పడుతున్నాయి. వారి కామవాంఛ కోసం ఆ పసివారిని నలిపేస్తున్నారు. పశ్చిమ బెంగాల్లో తల్లి తండ్రి లేకపోవడంతో తన అత్త వద్ద ఉంటుంది ఓ పదేళ్ల బాలిక. ఆమెను ఇంట్లో చాకిరీ చేయడానికి ఉపయోగించుకుంటూ తిండి పెడుతున్నారు బాలిక అత్తామామ. దీనిని ఆసరాగా చేసుకొని అత్త భర్త ఆ అమ్మాయిపై లైంగిక దాడికి పాల్పడేవాడు. దీంతో ఆ బాలిక అతని చేష్టలకు తట్టుకోలేక అక్కడి నుంచి పారిపోయింది. అనాథగా తిరుగుతున్న ఆ బాలికను చూసి కొంతమంది పోలీసులకు అప్పగించారు. పోలీసులకు ఆమె జరిగినదంతా వివరించింది. ఈ విషయం తెలుసుకుని అతను అప్పటికే పరారయ్యాడు. కానీ చివరికి మాటు వేసి పోలీసులు పట్టుకున్నారు. ఆ చిన్నారి కోర్టులో చెప్పిన సాక్ష్యం చెల్లదని ఆ నిందితుడి తరపు న్యాయవాది కోర్టులో వాదించాడు. కానీ ఆ అమ్మాయి తెలివిగా జరిగిన సంఘటనను కాగితంపై స్కెచ్తో బొమ్మ వేసి చూపించింది. ఇంతకీ ఆ చిన్నారి పేపర్పై దారానికి పగిలిపోయిన బెలూన్లు, దుస్తులు లేకుండా ఉన్న ఓ పాప బొమ్మను వేసింది. అది చూసి జడ్జిగారు మాట్లాడకుండా ఆ నిందితుడికి ఐదేళ్లు కారాగార శిక్ష విధించారు. చిన్నారి పట్ల జరిగిన ఘాతకాన్ని మర్చిపోలేక ఆమె అనుభవించిన నరక యాతనను ఇలా బొమ్మ రూపంలో వివరించిందని, ఇంతకన్నా సాక్ష్యం ఏం కావాలని అన్నారు ఆ జడ్జి. అంతేకాదు, వెంటనే ఆ చిన్నారికి కౌన్సిలింగ్ ఇప్పించి చదువుకునే ఏర్పాట్లు చేయాల్సిందిగా జడ్జి తీర్పునిచ్చారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.